ఆ, మామూలుగా ఒక మనిషి ఏంటంటే ఎక్కువ యాక్టివ్గా ఉండడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. బట్ ఒక లేజినెస్ కారణంగాను లేదంటే ఎక్కువ పేషెన్స్ లేకపోవడం వల్ల ఎక్కువ ఇలా ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో మామూలు మనిషి యాక్టివ్గా ఉండాలి, ఎక్కువ ఓర్పుతో ఉండాలి అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
బేసిక్గా ఒక హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలండి. Proteins, carbohydrates, fats, vitamins, minerals ఇవన్నీ ప్రాపర్గా ఉండేలాగా చూసుకోవాలి. ఒక సమతుల్యమైన హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి షుగర్ ఉందనుకోండి, షుగర్ పేషెంట్స్ ఏంటి, స్వీట్స్, బెల్లం ఇలాంటివి తక్కువ తినాలి.
ఓకే.
High glycemic index foods avoid చేయాలి. సో హై గ్లైసిమిక్ ఇండెక్స్ కనుక ఉంటే బాడీలో షుగర్, ఆ ఫుడ్ తింటే బాడీలో షుగర్ అనేది జమ్మని లేస్తుంది.
ఓకే.
సో అంత షుగర్ లే వస్తు పెరుగుతుంది కాబట్టి హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్ తీసుకుంటే బెటర్ అండి.
ఫిట్నెస్ని పాడు చేసే ఫుడ్స్ ఏంటి అండి?
జంక్ ఫుడ్స్ మేడం, ఎక్కువగా pizza, burgers, oil foods, fries, deep fry items, తర్వాత ఈ కుర్కురే లాంటి packed foods. Any packed food is not good for health అనమాట. ప్యాక్డ్ ఫుడ్స్ అంత మంచిది కాదు. కూల్ డ్రింక్స్, విపరీతమైన నాన్ వెజ్, ఏదైనా మోడరేషన్లో ఉండాలి.
ఓకే. ఇది మార్నింగ్ నార్మల్గా ఒక మనిషి ఎక్సర్సైజ్ చేయాలి అంటే మినిమం ఎక్సర్సైజ్ ఎంతసేపు చేయాలి?
మినిమం అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా చేస్తే బెటర్ అండి. ఇప్పుడు దీనికి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ ఏం లేవండి. అంటే వాళ్ళు గంట చేయాలా, రెండు గంటలు చేయాలని. సో ఇంకా వాళ్ళ కన్వీనియన్స్ బట్టి ఎక్సర్సైజ్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళు కొంచెం దాన్ని ఏమంటారు, అట్లీస్ట్ కొంచెం చెమటైనా పడుతుంది, లేదా కొంచెం వాకింగ్ చేయడం వల్ల బోన్స్ ఆస్టియోపోరోసిస్ రాకుండా కాపాడుతాం మనం వాకింగ్ వల్ల.
సార్, అసలు ఇది ఏసీఎల్ టియర్ అంటే ఏంటి సార్?
యా, ఏసీఎల్ టేర్ అనేది మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నామండి. సో ఎవరైతే ఎక్కువగా స్పోర్ట్స్ ఆడుతుంటారో లేదా ఎవరైతే బైక్ యాక్సిడెంట్స్ వల్ల కానివ్వండి, మన మోకాల్లో ఉండే మోస్ట్ ఇంపార్టెంట్ లిగమెంట్ ఏసీఎల్ అనమాట, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్. సో ఏమవుతుందంటే బైక్ యాక్సిడెంట్స్ వల్ల కానివ్వండి లేదా స్పోర్ట్స్ వల్ల కానివ్వండి, యూఎస్ యూకేలో అయితే ఎక్కువ స్పోర్ట్స్ వల్ల, ఇండియాలో అయితే ఎక్కువ బైక్ యాక్సిడెంట్స్ వల్ల ఈ లిగమెంట్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో లిగమెంట్ మన మోకాళ్ళ లోపల ఉండే మెయిన్ లిగమెంట్ అనమాట. ఫోర్ లిగమెంట్స్లో ఏసీఎల్ అనేది ఫీమర్కి వెనకాల నుంచి టిబియాకి యాంటీరియర్గా, పీసీఎల్ అనేది ఫీమర్కి యాంటీరియర్ దగ్గర నుంచి టిబియాకి వెనకాల వరకు వస్తుంది అనమాట. సో ఇవి మోకాల యొక్క స్టెబిలిటీని ఇస్తుంది. అసలు దాని ఫంక్షన్ ఏంటంటే మోకాల యొక్క స్టెబిలిటీ ఇవ్వడం.
ఓకే.
సో ఎవరికైతే అది చినుగుతుందో వాళ్ళు సరిగ్గా నడవలేకపోవడం, మెట్లెక్కడం దిగడం చేయలేకపోవడం, పరిగెత్తలేకపోవడం, ఇవన్నీ చేస్తాం. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం మేడం.
ఓకే, అసలు ఇది ఎందుకు వస్తుంది సార్?
అదే మనం ఇందాక అనుకున్నట్టు యుఎస్, యూకే లాంటి కంట్రీస్లో అయితే స్పోర్ట్స్ ఆడడం వల్ల అండి. స్పోర్ట్స్ ఆడేటప్పుడు కింద పడతారు కదా, లేకపోతే మోకాలు ట్విస్ట్ అయిందనుకోండి, అప్పుడు టేర్ అవ్వచ్చు. ఇండియాలో అయితే ఎక్కువ యాక్సిడెంట్స్ వల్ల, బైక్ యాక్సిడెంట్స్ వల్ల అవుతూ ఉంటుంది ఈ టేర్.
దీని లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
ప్రతి పేషెంట్కి ప్రతి పేషెంట్కి ఇవే ఉంటాయని లేవండి, కొంత ఒక్కొక్కరికి ఒక్కోలా ఉండొచ్చు.
సాధారణంగా
సో సాధారణంగా పెయిన్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, మడచడానికి చాపడానికి ఇబ్బందిగా ఉంటుంది, పరిగెత్తడానికి ఇబ్బందిగా ఉంటుంది.
అంటే ఏసీఎల్ టియర్ ఇలా అయినప్పుడు సర్జరీ ఇంపార్టెంట్ అంటారా, మస్ట్ అంటారా?
కాలు ఎవరికైతే సైడ్కి వెళ్ళిపోతుందో, కాలు ఎవరికైతే పక్కకి వెళ్ళిపోతుందో, ఎవరైతే ఇబ్బంది ఎక్కువ పడుతున్నారో వాళ్ళకి చేయాలండి.
ఓకే,
వాళ్ళకి ఏసీఎల్ రికన్స్ట్రక్షన్ అనే సర్జరీ చేస్తాం మేడం.
ఏసీఎల్ టియర్కి సర్జరీ ఎలా చేస్తారు, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
సో ఆర్థ్రోస్కోపీ ద్వారా చేస్తామండి. సో ఆర్థ్రోస్కోపీలో ఏంటంటే మనకి మోకాల్లో ఇక్కడ యాంట్రోలేటరల్ పోర్టల్ అని, యాంట్రోమీడియల్ పోర్టల్ అని పెడతాము.
ఓకే.
సో పేషెంట్తో మాట్లాడుతూ ఆపరేషన్ థియేటర్లో చూస్తూ చేస్తామండి ఆర్థ్రోస్కోపీ ద్వారా. మీరు ఎండోస్కోపీ, లాప్రోస్కోపీ వినే ఉంటారు కదా, ఇది ఆర్థ్రోస్కోపీ అనమాట.
అవును.
ఎండోస్కోపీ, లాప్రోస్కోపీ అంటే ఏంటి, లోపలికి ఒక గొట్టం పంపిస్తారు, మనకు చూపిస్తారు.
ఓకే.
ఈ ఆర్థ్రోస్కోపీలో ఏంటంటే మేము లోపల మోకాళ్ళ లోపల ఒక కెమెరా పంపిస్తాం.
ఓకే.
పేషెంట్ స్పైనల్ అనస్థీషియాలో ఉంటారు, మత్తులో ఉంటారు. లోపలికి ఒక మోకాలు కెమెరా పంపించి చూస్తాం అనమాట. చూసి టీవీలో చూసి సర్జరీ అనేది చేయడం జరుగుతూ ఉంటుంది.
ఇది ట్రీట్మెంట్ అయ్యాక ఎంతలో రిజల్ట్ ఉంటుంది, తగ్గిపోతుంది ఎన్ని రోజుల్లో?
సో యూజువల్గా ఏంటంటేనండి, వాళ్ళని పక్క రోజు నుంచి మేము నడిపిస్తామండి.
ఓకే, సర్జరీ అయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి.
Yes, only A C L reconstruction surgery అవుతాయి వితౌట్ ఎనీ మెనిస్కస్ రిపేర్ లేదా వేరే లిగమెంట్స్ కాకుండా. నాలుగు లిగమెంట్స్ ఉంటాయండి, A C L, P C L, M C L, P L C.
Okay.
Anterior cruciate ligament, posterior cruciate ligament, lateral medial collateral ligament, posterior lateral complex. ఇది కాక మీడియల్ మెనిస్కస్, లాటరల్ మెనిస్కస్. ఓకేనా? Four ligaments, two major, two menisci ఉంటాయండి.
ఓకే
సో ఓన్లీ ఏసీఎల్కి సర్జరీ అవుతే పక్క రోజు నుంచి నడిపిస్తాం మేడం. అలా కాకుండా దీంతో పాటు మెనిస్కస్ రిపేర్ అయినా, లేకపోతే పిఎల్సి రిపేర్ అయినా, రికన్స్ట్రక్షన్ అయినా, ఎంసీఎల్ రికన్స్ట్రక్షన్ అయినా minimum five weeks six weeks బరువు పెట్టనీయకుండా non weight bearing walking with walker చేయిస్తాం.
సార్, ఏసీఎల్ది చెప్పారు, అలాగే పీసీఎల్ టియర్ అంటే ఏంటి సార్?
అదే మేడం, పీసీఎల్ టేర్ అంటే పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్ టేర్. అంటే ఎవరికైతే దెబ్బలు తగులుతాయో బైక్ యాక్సిడెంట్స్ వల్ల కానివ్వండి, దెబ్బలు తగిలినప్పుడు ఒక్కొక్క అన్నిసార్లు ఏసీఎల్ఏ టేర్ అవ్వాలనేం లేదు మేడం, ఒక్కొక్కసారి పీసీఎల్ కూడా అవ్వచ్చు.
ఓకే.
సో ఒక్కొక్కసారి బోనీ అవల్షన్ కూడా ఉండొచ్చు, అంటే దాంతోపాటు బోన్ పీస్ వేయచ్చు.
ఓకే, ఇది పీసీఎల్ రీకన్స్ట్రక్షన్ ఎలా చేస్తారు సార్?
సో మనకి ఏసీఎల్ రికన్స్ట్రక్షన్ మాదిరే పీసీఎల్కి కూడా గ్రాఫ్ట్ ఆప్షన్స్ ఉంటాయండి. అంటే కొన్ని హ్యామ్స్ట్రింగ్ గ్రాఫ్ట్ తీసుకోవచ్చు ఇక్కడి నుంచి, లేదా క్వాడ్రిసెప్స్ గ్రాఫ్ట్ తీసుకోవచ్చు, లేదా B P T B bone patellar tendon bone graft తీసుకోవచ్చు, ఈ గ్రాఫ్ట్.
ఓకే.
హ్యామ్స్ట్రింగ్ గ్రాఫ్ట్ అంటే ఇక్కడ ఉంటుందండి, ఇక్కడ నుంచి తీసుకుంటాము. బీపీటీబీ గ్రాఫ్ట్ అంటే ఇక్కడ నుంచి ఈ కొంచెం ఉంటుందండి, bone patellar tendon bone graft.
Okay.
Quadriceps graft అంటే ఈ మజిల్ తీసుకుంటామండి, క్వాడ్రిసెప్స్ మజిల్కి ఉండే టెండాన్ తీసుకుంటాము. పెరోనియస్ గ్రాఫ్ట్ అంటే పెరోనియస్ లాంగస్ని తీసుకుంటామండి.
సార్, అసలు ఎంసీఎల్ టియర్ అంటే ఏంటి సార్?
ఎంసీఎల్ టైర్ అంటే ఇది మీడియల్ కొల్లేటరల్ లిగమెంట్ అండి. సో మన మోకాళ్ళ లోపల నేను ఇందాక చెప్పినట్టు నాలుగు మేజర్ లిగమెంట్స్ ఉంటాయండి. జాయింట్ లోపల రెండు ఉంటాయండి, ఏసీఎల్ పీసీఎల్. జాయింట్ బయట రెండు ఉంటాయండి, ఎంసీఎల్ ఎల్సిఎల్. ఎంసీఎల్ అంటే మీడియల్ కొల్లేటరల్ లిగమెంట్ అండి. సో ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి ఈ యాక్సిడెంట్స్ వల్ల కానివ్వండి, లేదంటే కింద పడ్డప్పుడు కానివ్వండి, ఈ లిగమెంట్ ఎంసీఎల్ అనేది చినుగుతుంది. ఈ చినిగితే ఏమవుతుంది అంటే కాలు ఇలా పక్కకు సైడ్కి వెళ్ళిపోతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.